వచ్చిందా? Praise lord. దేవుని వందనాలండి. ఈరోజు మనం ఒక ఫైవ్ మినిట్స్ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు నేను యెహెజ్కేలు గ్రంథం కొన్ని వచనాలు మీ ముందు ఉంచడానికి నలభై ఏడవ అధ్యాయము మూడు నుంచి కొన్ని వచనాలు మీ ముందు ఉంచుతాను. ఆ మనుషుడు కొలనూలు చేత పట్టుకొని తూర్పు మార్గమున బయలు వెళ్ళి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండలము లోతుండెను. ఆయన మరి వెయ్యి మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ళు లోతుండెను. ఇంకా ఆయన వెయ్యి మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపించగా నీళ్లు మొలలోతుండెను. ఆయన ఇంకా వెయ్యి మూరలు కొలవగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనపడెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ పరిపూర్ణుడు మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు నామంలో నీకు వందనాలు. మరి నీ బిడ్డల ముందుకు ఒక రెండు మాటలు చెప్తుండగా దయ చూపించి కరుణించి మరి ఎవరిని మీరు ఉద్దేశించారో వారి హృదయంలో ఒక నూతన కార్యం జరుగులాగున కృప దయచేయమని యేసు ప్రభు నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ క్రైస్తవ జీవితంలో, క్రైస్తవ జీవిత విధానంలో మన ఆత్మీయతలోని కొలతలు కొన్ని ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో కొన్ని వచనాలు మనం చూసుకుందాం. ఆత్మీయతలో నీ స్థానాలు ఏ స్థానంలో ఉంది అనేది దీన్ని బట్టి మనం చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక మనుషుడు కొలనూలు చేత పట్టుకొని తూర్పు మార్గమున బయలు వెళ్ళి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండలములో తాయను. కాబట్టి చీలమండలము లోతు అనగానే మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనం సాధారణంగా ఆ చెరువులో కానీ ఏట్లో కానీ కొన్ని ప్రదేశాల్లో పోయినప్పుడు మనము డైరెక్ట్గా లోతైన నీళ్ళలోకి నడవం. ఎందుకంటే అమ్మో ప్రమాదం అని ఏం చేస్తామంటే దరి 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 దరిగిన మనం ఉంటాం. చాలా దరి అనుభవం అంటే లోతైన అనుభవంలో లోతు నీళ్ళలో పోతే కొట్టుకొని పోతామేమో అని దరి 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 ఉంటాం. కాబట్టి చాలామంది క్రైస్తవులు వాళ్ళ జీవితంలో మరి వాళ్ళు ఎట్లుంటారు అంటే దరి అనుభవం కలిగి ఉంటారు. అంటే అర్థం ఏంటంటే శరీర సంబంధంగా ఏదైనా లోటు నీకు ఉందనుకో, పెద్ద జబ్బు ఏదో ఉంది, డాక్టర్ల దగ్గరకు పోలేని పరిస్థితి, లేకపోతే పోతే కూడా డాక్టర్లు సరిగా ఇది నయం అవుతుంది అని షూర్ షూరిటీ ఇవ్వలేనప్పుడు మనం ఏం చేస్తామంటే, చాలామంది చెప్తున్నారు కదా, యేసు ప్రభు దగ్గర పోతే ఈ నా జబ్బు నయమైపోతే మరి నేను హ్యాపీగా ఉండొచ్చు అని చాలామంది యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభువుని ఆశ్రయించే వాళ్ళు ఉంటారు. యేసు ప్రభువుని ఆశ్రయిస్తే మరి వాళ్ళ జబ్బు తగ్గిపోతేమో అని అక్కడ ఉంచి సరే నిజంగానే యేసు ప్రభు వాళ్ళ మొరవిని ఆ జబ్బు తగ్గిపోయింది అనుకోండి. జబ్బు తగ్గిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, యేసు ప్రభు అనగానే వాళ్ళ హృదయంలో మొట్టమొదట వచ్చేది ఏంటి అని అంటే, యేసు ప్రభు దగ్గరికి ఎవరైనా వెళితే వాళ్ళ జబ్బులన్నీ నయమవుతాయి అని వాళ్ళు ఒక ముద్రేస్తారు. క్రైస్తవ్యానికి ఒక ముద్రేస్తారు. కాబట్టి చాలా మంది వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఏంటమ్మా ఏంటండి మీరు ఈ మధ్యన బైబిల్ పట్టుకొని ఆ గుడికి వెళ్తున్నారు అది అంటే, మేము యేసు ప్రభు నమ్ముకున్నామండి అంటారు. మరి ఎందుకు నమ్ముకున్నారు అంటే, మా అబ్బాయికి క్యాన్సర్ వస్తే యేసు ప్రభు దగ్గరకు వస్తే మరి క్యాన్సర్ నయమైపోయిందండి. మరి ఇంకేమైందండి అంటే, క్యాన్సర్ నయమైంది, అప్పుడు మేము ముందే మొక్కున్నామండి, మేము గుడికి పోతున్నాం వస్తున్నాం అండి. ఇది దరి అనుభవం. శరీర సంబంధమైన విషయాల కోసం దేవుడు దగ్గరికి అనగా యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి దాన్ని తీర్చుకునేది అది శరీర సంబంధం. కాబట్టి ఈరోజు క్రైస్తవులు ఎక్కువ మంది వాళ్ళ శరీర సంబంధమైన విషయాల మీదనే ఎక్కువ వాళ్ళు ఆ మనస్సు ఫోకస్ చేస్తూ ఉంటారు, శరీర సంబంధమైన విషయాల్లో. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన డాక్టర్గా ఈ లోకానికి రాలే. ఎందుకు అనంటే ఆయన ఒక ఒక పెద్ద జబ్బు నయం చేయడానికి వచ్చిండు. ఏంటా జబ్బు అనంటే, మనుషులలో అంతరంగములో ఉన్న పాపాన్ని తొలగించడానికి ఈ లోకానికి యేసు ప్రభు వచ్చినట్టుగా మనం చూస్తుంటాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు కూడా ఎన్నోసార్లు చెప్తూ వచ్చిండు, నేను నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చిన, నేను చెడిపోయిన దాన్ని బాగు చేయడానికి వచ్చిన, మరి మానవులందరూ చెడిపోయారు కాబట్టి వాళ్ళందరినీ మరి బాగు చేయాలని నేను అనుకుంటున్నా అని ఈ విధంగా ఎన్నో రకాలుగా వాళ్ళు మరి చెప్పినట్టుగా మనం చూస్తుంటాం. కానీ మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది దేనికి అని అంటే, చెడిపోయిన వాడిని బాగు చేయటానికని ఆయన వచ్చినట్టుగా మనం చూస్తుంటాం. మరి తర్వాత మనం చూసినట్టయితే మోకాళ్ళ లోతు అనుభవం. మోకాళ్ళ లోతు అనుభవం అంటే ఇక్కడ ఇంకొక మాట రాసి ఉంటుంది. ఏంటి అని అంటే, ఆయన మరి వెయ్యి మూరలు కొలిచి నీళ్ళగుంట నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ళ లోతు ఉండెను అంటాడు. చీలమండలంలో నుంచి మోకాళ్ళ లోతుకు వచ్చారు వాళ్ళు. మోకాళ్ళ లోతు రావటం అంటే ఏంటి అని అంటే, ఇంకొంచెం వాళ్ళు దేవునికి సమీపంగా వచ్చారు. ఇంకొంచెం ఆ సమీపంగా వస్తే వాళ్ళకి ఏం కనపడది అని అంటే, అక్కడ రక్షణ కనపడది. రక్షణ రక్షణ రక్షకుడు ద్వారా రక్షణ వస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు డాక్టరే కాదు, ఆయన మానవుల్లో ఉన్న పాపాన్ని కూడా ఆయన తీసివేయగల రక్షకుడు అనే అనుభవంలోకి వాళ్ళు వచ్చినట్టుగా మనం చూస్తుంటాం. కాబట్టి ఆ లూకా సువార్తలో కూడా యేసు ప్రభు శిష్యులతో చెప్తుంటాడు, కొంచెం లోతునకు నడిపించండి, ఈ యొక్క నావని, ఈ యొక్క పడవని కొంచెం లోతుల్లోకి నడిపించండి అని ఆయన చెప్పినట్టుగా మనం చూస్తుంటాం. కాబట్టి ఈ విధంగా మనం చూసినట్టయితే మరి క్రైస్తవులు మరి ఎవరైనా యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు మొదట శరీర అవసరాల కోసం దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత రెండవది ఏంటి అని అంటే ఆత్మీయమైన ఆయనలో ఒక అనుభవం ఏంటి అని అంటే మనలో అంతరంగంలో ఉన్న పాపాన్ని ఆయన క్షమించగలడు అని వాళ్ళు మరి కనుక్కున్నట్టుగా మనం చూస్తుంటాం. ఎవరైనా క్రైస్తవులు ఆ యేసు ప్రభు గొప్ప దే దేవుడు అండి, ఆయన మా పాపాన్ని ఆ, కడిగేసిండండి. ఇంకా నేను మూడోది చూసినట్టయితే ఆయన మొలలోతు అనుభవం అంటాడు. మొలలోతు ఇంకా ఆయన ఆ, ఆ, ఆయన ఇంకా వెయ్యి మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతు ఉండెను అంటాడు. కాబట్టి ఈ క్రైస్తవ జీవితంలో రెండు స్థాయిలు మించిపోయినాయి, మూడో స్థాయికి వచ్చిండు. మూడో స్థాయికి రావడానికి కారణం ఏంటంటే మొల మొలలోతు నీళ్లు అంటాడు. మొలలోతు అంటే దాదాపు సగం వరకు వచ్చేసిండు అని. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత తన ఆధ్యాత్మిక జీవితం ఎట్టుందంటే ఆ, సగం వరకు వచ్చేసిండు, ఇంకా సగం మాత్రం ఇంకా రాలేదు. అదేంటంటే దేవుని ఆత్మ చేత నడిపింపబడటం ఆయన నేర్చుకుంటూ వచ్చిండు. దేవుని ఆత్మ చేత నడిపింపబడుట. కాబట్టి ఎవరైనా సరే మరి యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత శరీర సంబంధమైన అంటే మన జీవితంలో రెండు ఉంటాయండి. ఒకటి ఆత్మ సంబంధమైన జీవితం ఉంటుంది, ఒకటి శరీర సంబంధమైన జీవితం ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో మానవుడు ఉంటాడు. కాబట్టి మనకు ఆ రెండు మరణాలు కూడా ఉన్నాయి, రెండు జన్మాలు ఉన్నాయి. మనం జన్మించిన మనం మరి మన ఆది మానవుడు ఆదాము చేసిన పాపం ద్వారా మరి మనం పాపంలోకి ఎంటర్ అయిపోయినాం. మనకి విరుగుడు కావాలా అంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి తన రక్తం కార్చి మన పాపాలన్నీ కడిగేసి మనల్ని పరిశుద్ధులుగా చేసిండు. అది ఆత్మీయ జన్మం. మరి రెండో జన్మ, మొదటి జ మరణం ఏంటి అని అంటే శారీరకంగా మనం చనిపోవటం. అయితే ఆత్మకు మరణం లేదు, ఆత్మకు మరణం లేదు. మనలో ఉన్న ఆత్మ దేవుడు మనకు అనుగ్రహించింది కనుక మరి మనం ఆత్మ సంబంధంగా ఉన్నట్టయితే, ఆత్మ చేత మన జీవితాన్ని నడిపించినట్టయితే మనము దేవుని చిత్తాన్ని ప్రకారం మన జీవితం ఉంటుంది. మూడోది ఏంటి అని అంటే దాటలేనంత లోతు అంటాడు. అంటే ఇంకా లోతుకు పోయినప్పుడు దాటలేనంత లోతైన అనుభవంలోకి వచ్చేసాడు. ఇక ఆయన ముందు పెద్ద సముద్రం కనప కనపడ్డది. అంటే జీవితం అనేది ఒక పెద్ద సముద్రం లాంటిది. ఎందుకు అని అంటే మానవుడు దాటలేడు, అది అది యేసు ప్రభు దాటించగలడు. కాబట్టి ఆ అనుభవంలోకి మనం రావాలా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితం, నువ్వు క్రైస్తవుడు అయితే, నువ్వు విశ్వాసమైతే, నీ ఆత్మీయ జీవితం ఏ స్థాయిలో ఉన్నది అనేది నిన్ను నువ్వు పరీక్ష చేసుకోవటానికి ఇది ఆత్మీయ కొలమానాలుగా దేవుడు మనకిచ్చినట్టుగా మనం చూస్తుంటాం. దేవుడు ఈ వాక్య భాగాన్ని దీవించునుగాక. ఆమేన్.